హలో అండి, ఈరోజు నేను మీకు చాలా బలవర్ధకమైనటువంటి ఒక ఆహారాన్ని, వెయిట్ లాస్ అయ్యేటువంటి ఒక కిచిడీని మీకు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. దీనికి కావాల్సింది ఏంటంటే జొన్న రవ్వ. జొన్నల్లో రెండు రకాలు ఉంటాయండి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు. అయితే ఈ పచ్చ జొన్నలు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ కొంచెం స్టార్టింగ్లో మనం తినేటప్పుడు కొంచెం మనకి వెగటుగా అనిపించినట్టు అనిపిస్తాయి, కానీ ఇవి ఆరోగ్యానికి మంచిది, మనం తింటూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఒక కప్పు, ఒక గ్లాస్ జొన్న రవ్వను కనుక తీసుకున్నట్టయితే దీంట్లో పెసరపప్పుని ఒక హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. చాలా ప్రోటీన్ కదా పెసరపప్పు. పెసరపప్పుని ఒక హాఫ్ గ్లాస్ తీసుకోవాలన్నమాట. దీంట్లోకి మీకు వీలైనన్ని కూరగాయలు, టమాటా, క్యారెట్, నేను పచ్చి బఠానీలు కూడా వేసాను, పచ్చి బఠానీలు, తర్వాత బీన్స్ అట్లా ఏమన్నా ఉంటే అవి కూడా మీరు వేసుకోవచ్చు. అవి ఉన్ను ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక వన్ పచ్చిమిర్చి కోసి కుక్కర్లో వేసి, మనం ఇప్పుడు ఇది ఒక గ్లాస్, ఇది హాఫ్ గ్లాస్ తీసుకున్నాం కదా, మూడు గ్లాసుల వాటర్ పోయాలండి. ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు, అంటే మనము ఒకటిన్నర తీసుకుంటే మూడు గ్లాసులు, డబల్ అన్నమాట. మూడు గ్లాసులు నీళ్లు పోసి దాన్ని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. నేను అది ఉడికించి ఉంచాను. చూడండి, ఇది ఎంత చక్కగా ఉడికింది కదా, మెత్తగా మంచిగా ఉడికింది ఇది. ఇది ఉడికిన తర్వాత ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని, మీ ఇష్టం అండి, దీంట్లో నూనె వాడచ్చు, నెయ్యి వాడచ్చు. నేను మాత్రం నూనెనే వాడుతున్నాను. ఒక నాలుగు స్పూన్ల నూనె వేసానండి నేను, అంటే చిన్న స్పూన్ అది. నాలుగు స్పూన్ల నూనె వేసుకొని నూనె బాయిల్ అయిన తర్వాత దీంట్లో నేను పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు కలిపి పెట్టుకున్నానండి. ఈ నూనె వేడైన తర్వాత కొంచెం పోపు గింజలు అందులో వేసుకొని వీటిని పోపు గింజల్ని వేయించుకోవాలి.
ఈ పోపు గింజలు కొంచెము మనకి, నేను మినపప్పు తీసుకున్నాను కదా, ఈ మినపప్పు మనకి రెడ్డిష్ కలర్లోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఇందులో ఒక ఒక రెండు వేయండి పచ్చిమిరపకాయలు చాలు. ఎందుకంటే ఆల్రెడీ నేను దాంట్లో వేసాను కదా. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత దీంట్లో ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ నేను అందులో వేసినా కాబట్టి పక్కకు పెట్టేస్తున్నాను. దీంట్లో కావాల్సిన వాళ్ళు ఏం చేయొచ్చు అంటే డ్రై నట్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేయించుకొని దీని మీద పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. కానీ ఇది ఇప్పటికే బాగా ప్రోటీన్ ఫుడ్ అయిపోతుంది కదా, మళ్ళీ డ్రై నట్స్ ఎందుకు అని చెప్పి నేను వేయట్లేదు. ఇవి ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్లోకి రావాలి, వస్తే మనకి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఆనియన్స్ ఉడికితేనే వాటి దాని రుచి అనేది మనకి తెలుస్తుంది. పచ్చిగా ఉన్నదనుకోండి పచ్చి పచ్చి వాసన వచ్చి మనం దాన్ని తినలేమన్నమాట. అయితే ఈ దీని మూలాన మనకి ఈ జొన్న మూలాన, జొన్న రవ్వ మూలాన మనకి తెల్ల జొన్నలు అయితే కొంచెం వాతము అంటారు కాబట్టి పచ్చ జొన్నలు అయితే అందరికీ కూడా ఆరోగ్యానికి మంచిది. షుగరు, బీపీలు ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ప్లస్ వెయిట్ లాస్కి, ముఖ్యంగా వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఎంత అంటే నేను ఒక చిన్న పెద్ద చిన్న స్పూన్ తోటి నాలుగు స్పూన్లు వేసానంటే మనం పెద్ద స్పూన్ కనుక తీసుకుంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ మాత్రమే పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు ఇందులో, కానీ నెయ్యి కూడా ఫ్యాటే కదా అని చెప్పి నేను నెయ్యి వేయలేదు. ఆయిల్ కొంచెం వేసుకొని తర్వాత మనకి పెసరపప్పు వేస్తున్నాం ఇందులో. పెసరపప్పు చాలా ప్రోటీన్, ఇవన్నీ ప్రోటీన్ కదా, మళ్ళీ అందులో కూరగాయలు అన్నీ కూడా వేస్తున్నాను కదా, అందుకని చెప్పి నేను డ్రై నట్స్ స్కిప్ చేస్తున్నాను. మీకు ఇంకొంచెం టేస్ట్ కావాలంటే డ్రై నట్స్ వేయించేసేసుకొని దాంట్లో కలుపుకోవచ్చు. ఇది ఇట్లా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో నేను ఆల్రెడీ సాల్ట్ వేసి చేసి పెట్టానండి. మీకు ఇంకొంచెం ఇది లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు ఇందులో. దీంట్లో లాస్ట్కి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయండి.
స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని దీంట్లో వేసుకోండి. చూడండి, చూడడానికి ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతకి డబల్ ఉంటుంది. ఇది హాఫ్ గ్లాస్ వన్ గ్లాస్ వేసాను కదా, ఇది ఒక ఇద్దరికి సరిపోతుందండి. ఇందులో మీరు కర్డ్ పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పెరుగు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఏమన్నా కర్రీస్ చేసుకోవచ్చు. కర్రీస్ చేసుకొని ఇందులో కలుపుకొని తినచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి దీన్ని అందరూ కూడా ప్రిఫర్ చేసి దీన్ని తినాలని చెప్పి కోరుకుంటున్నాను. ట్రై చేసి చూడండి, ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. Thank you అండి.